అబ్బా, ఎంత ప్రేమయ్యా తండ్రి ప్రేమ, ఎంత ప్రేమరా తండ్రి ప్రేమ. ఏ మనిషికైనా ఉంటుంది ఈ ప్రేమ? దొంగ ముద్దులు పెట్టి జనాన్ని పాడు చేసిన వారు ఉంటారు తప్ప, తండ్రి సదిరిపోయినప్పటికైనా, నువ్వు పాడైపోయినప్పటికైనా, నువ్వు తండ్రికి దూరమైనప్పటికైనా తండ్రి ప్రేమ ఎలాంటిది తెలుసా? నీ మీద జాలి పడిన ప్రేమ, నిన్ను కోగలించుకున్న ప్రేమ, నిన్ను అత్తుకున్న ప్రేమ. My son, my నా బిడ్డ, నా కుమారుడని అత్తుకుని కోగిలించే ప్రేమ. అబ్బా, అగాపే ప్రేమ అండి. అలాంటి ప్రేమ ఎక్కడా చూడలేమండి. సమాజంలో ఒక తప్పు చేసిన మనిషి కనపడతామంటే ఏలు చూపించేవారు ఉంటాడు తప్ప, తప్పు చేసి వాడిని క్షమించగలిగిన దేవుడే నేను ఆరాధించిన దేవుడు. కొట్టు మన్నించగలిగిన దేవుడు నా దేవుడు. తప్పు చేయలేని మనుషుడు అప్పుడు ఉండడు. పొరపాట్లు మన్నించేవాడు ఉండాలి, క్షమించేవాడు ఉండాలి, కరుణించేవాడు ఉండాలి, కనికరించేవాడు ఉండాలి. మెడ మీద పెట్టి ముద్దు పెట్టుకున్నాడంట.